ఎన్టీఆర్ గురించి మొదటిసారిగా స్పందించారట చంద్రబాబు. నారా చంద్రబాబు నాయుడు Jr ఎన్టీఆర్ గురించి ఫస్ట్ టైం స్పందించారు. Jr ఎన్టీఆర్ నిప్పు లాంటి వ్యక్తి. Jr ఎన్టీఆర్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్టీఆర్ అంటే అందరికీ కూడా చాలా ఇష్టం. ఈ నేపథ్యంలో Jr ఎన్టీఆర్ గురించి మరి మా కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో అద్భుతంగా ప్రేమిస్తారు. అయితే Jr ఎన్టీఆర్ రాజకీయాలకి ఆయన కొద్ది రోజులు దూరంగా ఉండాలనుకున్న మాట మా అందరికీ తెలుసు. ఎందుకంటే మాతో చెప్పే ఆ డిసిషన్ని ఆయన తీసుకున్నారు. అలాంటప్పుడు ఎన్టీఆర్ని ఎవరూ ప్రశ్నించరు. మేం పార్టీ పరంగాను విధానపరంగాను ఎప్పుడూ ఎన్టీఆర్ని ప్రశ్నించలేదే, తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వలేదని కొంతమంది మేము ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు చెప్తారు. కానీ వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎన్టీఆర్ ఎప్పటికీ మావాడే. నందమూరి నారా కుటుంబానికి చెందినవాడే ఎన్టీఆర్. అందుకే పార్టీ గెలిచిన ఆనందంలో అందరికీ తెలిసేలా శుభాకాంక్షలు కూడా అందించారు. లేదంటే ఎప్పటిలాగా ఆయన మౌనం వహించేవారు. ఇంతకంటే ఉదాహరణ ఏం కావాలి? తెలుగుదేశం పార్టీతోనే ఎన్టీఆర్ ఉంటారని రాజకీయంగా ఇక్కడ చాలామంది ఉండడం వల్లే Jr ఎన్టీఆర్ పక్కకు వెళ్లారు. ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రావాలంటే తెలుగుదేశం పార్టీ ఆయనకి నిజంగా కరతాళ ధ్వనులతో ఆహ్వానం పలకడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని, ఈ విషయంలో ఎలాంటి మార్పు లేదంటూ చెప్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయం తెలిసి ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి మన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు Jr ఎన్టీఆర్ గురించి ఫస్ట్ టైం మీడియా ముఖంగా చెబుతూ ఎన్టీఆర్ మా కుటుంబ సభ్యులని, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త, ఆయన కోరుకుంటే ఏదైనా సాధించొచ్చు అంటూ చెప్తూ ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు మన చంద్రబాబు నాయుడు.